కనకమహాలక్ష్మి ఆలయంలో అమ్మవారిపైన గోపురం లాంటిది ఉండదు. కేవలం కొబ్బరి ఆకులతో పందిరి ఏర్పాటు చేస్తారు. ఇక్కడ భక్తులే స్వయంగా పూజలు చేసుకోవచ్చు. పసుపు, కుంకుమ, చీరలు అమ్మవారికి సమర్పించి కోర్కెలు కోర్తారు. ఆ కోర్కెలు తీరిన తర్వాత మృక్కులు తీర్చుకుంటారు. గతంలో పూజారులు ఉండేవారు కాదు. కాని కాలక్రమేణా నగరం శరవేగంగా అభివృద్ధి చెందడం, అమ్మవారిని దర్శించుకునే భక్తుల సంఖ్య గణనీయంగా పెరగడంతో భద్రతలో భాగంగా భక్తులకు త్వరితగతిన పూజలు జరిపించడానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు పరిమితికి తగ్గట్టుగా అర్చకులను నియమించినట్టు తెలుస్తోంది. అర్చకులు నిత్యం అమ్మవారికి సేవలు చేస్తుండటం మనం గమనిస్తుంటాం. ఒక్కసారి అమ్మవారిని దర్శించుకునే భక్తులు మళ్లీ మళ్లీ వచ్చి దర్శించుకోవాలని అనుకుంటారు. ప్రధానంగా మహిళలకు అమ్మవారు అంటే చెప్పలేనంత భక్తి. ఆ తల్లిని ఏమి కోరినా తీర్చుతుందన్న నమ్మకం దృఢంగా నాటుకుపోయింది. సంతానం లేని మహిళలకు సంతానం కలిగించే తల్లిగా ఈ ఆలయానికి వచ్చే భక్తులు స్వయంగా ఆ అమ్మను కొలుచుకునే భాగ్యం ఉంటుంది. అందుకే భక్తులంతా అమ్మవారికి పసుపు కుంకుమలతో పాటు పవిత్ర జలాలతో పూజలు చేసి కొబ్బరియాయలు కొట్టి దేవికి నివేదించే సంప్రదాయం ఇక్కడ కొనసాగుతోంది. సంతానం లేని మహిళలకు సంతానం కలిగించే తల్లిగా భావించి పుట్టిన బిడ్డలను అమ్మవారి ఒడిలో పెట్టి పూజలు చేయడం ఇక్కడ సంప్రదాయ. శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారికి గురువారమంటే ప్రీతికరం. ముఖ్యంగా మార్గశిర గురువారాల్లో అమ్మవారిని దర్శించడానికి భక్తులు పోటెత్తుతుంటారు. ఏటా మార్గశిరమాసం నెల రోజులు అమ్మవారిని వార్షిక మహోత్సవాలను వైభవంగా నిర్వహిస్తారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ప్రారంభమైన ఉత్సవాలు వచ్చే నెల డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ వరకు జరుగుతాయి. ఈ క్రమంలో ఉత్తరాంధ్ర జిల్లాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. అమ్మవారిని భక్తిశ్రద్ధలతో పూజిస్తారు. మనసులో ఉన్న కోర్కెలను తీర్చమని కోరుకుంటారు. సాధారణ రోజుల్లో భక్తుల రద్దీ మామూలుగా ఉన్నా గురువారాల్లో మాత్రం ఆలయ ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోతుంటాది. ఈ క్రమంలో భక్తులకు ఇబ్బందులు వాటిల్లకుండా ఆలయ నిర్వాహకులు పగడ్బందీగా భద్రత ఏర్పాట్లు చేపడతారు. క్యూలైన్లలోని భక్తులకు తాగునీరు, మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేస్తారు. చిన్నపిల్లలకు బిస్కెట్లు పంపిణీ చేస్తారు. దురదృష్టవశాత్తు క్యూలైన్లలో ఏ భక్తుడైనా సొమ్మసిల్లి పడిపోతే సకాలంలో వైద్యసేవలు అందించడానికి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ నెలలో వచ్చే అన్ని గురువారాల్లో సామూహిక అష్టోత్తర కుంకుమార్చన ఇక్కడ ప్రత్యేకత. మార్గశిర మాసోత్సవాల సందర్భంగా మనం కూడా ఆ కనకమహాలక్ష్మి తల్లిని సందర్శించి సంతాన సౌభాగ్యాలను పొందుదాం. రండి, మరెందుకు ఆలస్యం?
గాజువాకండి. మా అక్క వాళ్ళు అచ్యుతాపురం నుంచి వచ్చారు. తల్లి అంటే ఈ- ఈ మార్గశిర లక్షవారాలు వచ్చేసరికి మాకు అందరికీ చాలా ఇష్టం. ఈ తల్లికి ఎలాగైనా వస్తాం, ఏ టైంలోనైనా సరే ఈ దర్శనానికి వస్తాము. అయితే చెయ్యికి యా- యాక్సిడెంట్ అయితే దెబ్బ తగిలినా సరే కానీ ఫస్ట్గా వచ్చేసి దర్శనం చేసుకుందాం తల్లిని. ఎలాగైనా సంవత్సరానికి ఒకసారి మధ్య మధ్యలో వస్తాం, కానీ ఈ సంవత్సరంలో ఖచ్చితంగా అందరమే వస్తామండి.
అంటే మార్గశిర మాస ఉత్సవాలు వస్తున్నాయి కదమ్మా, కంపల్సరీగా వస్తారు ఇంట్లో వాళ్ళు.
మార్గశిర మాసంలో ఉత్సవాలకి కంపల్సరీ ఇంట్లో వాళ్ళు అంతా ఒక ఫ్యామిలీ అండి. పన్నెండు మంది మేము ఒకే ఫ్యామిలీ వాళ్ళు వచ్చాం.
అమ్మవారు అంటే ఎందుకు మీకు అంత ఇష్టం?
అమ్మవారు అంటే కోరిన కోరికలన్నీ తీర్చే తల్లి అమ్మవారు. ఈ విశాఖపట్నంలో వెలిసిన తల్లి అమ్మవారు. మనదంతా విశాఖపట్నం కాబట్టి ఆ తల్లి అంటే అందరికీ కూడా చాలా భక్తితోని వస్తారు అందరూను.
ఒక- ఇప్పుడు మీరు పేరును ఎక్కడి నుంచి వచ్చారు?
అది నా పేరు నాగరాజ్ అండి. మేము ఇక్కడ స్టీల్ ప్లాంట్ నుంచి వచ్చాం, విశాఖ స్టీల్ ప్లాంట్. అంటే మా నేటివ్ ప్లేస్ అయితే కాకినాడ అండి. కానీ గత ముప్పై సంవత్సరాల నుంచి విశాఖపట్నంలోనే ఉంటున్నాం. ఇక్కడ మేము ఈ అమ్మవారి మార్గశిర మాసంలో మేము అంటే నైంటీ పర్సెంట్ రావడానికే ట్రై చేస్తుంటాను. అంటే మేము గురువారం తప్పించి రిమైనింగ్ డేస్లో అయితే మాకు ఫ్రీగా ఉంటుందని చెప్పి రిమైనింగ్ డేస్ వస్తాం. గురువారం అయితే కొంచెం హెవీ రష్గా ఉంటుంది ఇక్కడ. అంటే మరి కొంచెం అమ్మవారి
అమ్మవారు అంటే మీకు ఎందుకు అంత భక్తి?
భక్తి అనేది ఏమి లేదండి ఇక్కడ. మాకు కాకినాడ నుంచి వచ్చిన తర్వాత విశాఖపట్నంలో ఫేమస్ అనేది కనకమహాలక్ష్మి టెంపుల్ అండి ఇక్కడ ఉన్న దాంట్లో విశాఖపట్నంలో. అందుకని విశాఖపట్నం వచ్చిన కొత్తలో మేము ఇక్కడ ప్రతి నైంటీ పర్సెంట్ మేము ప్రతి ఏడాది రావడానికి ట్రై చేస్తుంటాం. అప్పుడప్పుడు అవ్వకపోతే చెప్పలేము, కానీ ప్రతి ఏడాది వస్తాం. ప్రతి ఏడాది మార్గశిర మాసం కాకపోయినా మామూలు జనరల్ డేస్లో వస్తుంటాం. ఇక్కడ ఈ బురుజుపేటకు అనేది ఈ ఏరియాకి, ఓల్డ్ సిటీకి అనేది ఈ అమ్మవారు అనేది చాలా మీకు ప్రత్యేకత ఉంది. అంటే ఇక్కడ మాకు తెలియదు కానీ ఈ ఏరియాకి మన కొత్త రోడ్డు, ఈ బురుజుపేట, ఈ మన ఈ ఏరియాకి, పోర్ట్ ఏరియాకి ఇది ఒక విశాఖపట్నానికి, అసలు బురుజుపేట అనే కాదు, విశాఖపట్నానికి ఒక ఫేమస్ అయిన ఒక అమ్మవారు ఇక్కడ. అందుకని ఈ అమ్మవారు.